ఎన్నికల వేళ డిఎస్సి, వైకాపా సర్కార్ హడావిడి. 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మంత్రి మండలి ఆమోదం. వచ్చే ఏడాది అమలు చేసే ఐబీ సిలబస్కు ఇప్పుడే గ్రీన్ సిగ్నల్. ఈ నెల 16 నుంచే కొత్త కార్యక్రమం. సో వర్సిటీల్లో బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయసు కూడా 62 ఏళ్లకు పెంపు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీ 4.5 ఏళ్లుగా పట్టించుకుని వైకాపా ప్రభుత్వం అతి త్వరలో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం అయితే ఉండటంతో నిరుద్యోగ యువతకు వల వేసేందుకు ఇప్పుడు హడావడి చేస్తుంది. 6100 టీచర్ పోస్టుల భర్తీకి సిద్ధమైంది. ఈ మేరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. వచ్చే ఏడాది పాఠశాల విద్యలో అమలు చేయబోతున్న ఐబీ సిలబస్ సంబంధించి కూడా ఇప్పుడైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నమాట. అసలు ఎన్నికలను టార్గెట్ చేస్తూ cm jagan గారు అయితే నిరుద్యోగులకు డిఎస్సి పేరుతో దిమ్మతిరిగే షాక్ ఇచ్చారు. ఎందుకంటే డిఎస్సిలో అప్రెంటిస్షిప్ విధానాన్ని అయితే తెచ్చారన్నమాట. అందువల్ల ఊరించి ఊరించి 6000 పోస్టులకి అనుమతి ఇవ్వడంతో ఒక్కసారి ఉసూరుమన్నారు. సో ఏది ఏమైనా ఎన్నికల స్ట్రాటజీ అయితే ఉపయోగించారన్నమాట. సో ఎన్నికల స్ట్రాటజీ ఉపయోగించారన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.